హాయ్ అండి, నమస్తే. Welcome to Shanvi's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు సరికొత్తగా బిరియానీ స్టైల్లో ఉప్మా ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టాక, ప్యాన్ వేడాక ఇదిగోండి ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వని లో ఫ్లేమ్ మీద 5 నిమిషాలు వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన ఉప్మా రవ్వని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 2 బిర్యానీ ఆకు, 3 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, 3 లవంగాలు వేసుకుని కొంచెం షాజీరా, ఒక అనాస పువ్వు, ఇప్పుడు 4 పచ్చిమిరపకాయ చీలికలు, సైజు ఉల్లిపాయలు నిలువుగా కోసుకుని అవి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఒక చిటికెడు ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ వేగాక కొంచెం క్యారెట్, కొంచెం పచ్చి బఠానీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మగ్గడానికి కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకొని ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ ఇలా ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోయాయి. ఇప్పుడు నేను 3 గ్లాసుల రవ్వకి 6 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా మరుగుతున్న ఎసరులో కొంచెం కొత్తిమీర కాడలు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేయించుకున్న బొంబాయి రవ్వని ఉండలు లేకుండా తిప్పుకుంటూ కలుపుకోవాలి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, రుచికరమైన బిర్యానీ స్టైల్లో ఉప్మా రెడీ అయిపోయింది. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching me Shanvi's kitchen. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.